హలో అండి, అందరికీ నమస్కారం. వసుంధరాస్ వరల్డ్కి స్వాగతం. నేను మహాకుంభమేళ ప్రయాగరాజుకు వెళ్ళి వచ్చాను. మాఘ దశమి భీష్మ ఏకాదశి రోజున అమృత స్నానం చేశాము. చాలా చాలా బాగుండింది. ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ అవకాశం దక్కుతుంది. నేను ఫ్యామిలీతో అండ్ చిన్నపిల్లలతో వెళ్ళాను. సో వీడియో సరిగ్గా తీయలేదు, ఆ జనంలో ఎక్కడ మిస్ అయిపోతామో అని. మేము వెహికల్లో మా ఊరు నుండి మార్నింగ్ 7కి బయలుదేరాం. నెక్స్ట్ డే మార్నింగ్ 7:30కి రీచ్ అయ్యాము. రూము అలా ఏమీ బుక్ చేసుకోలేదు, డైరెక్ట్గా వచ్చేసాము. చాలా చల్లగా ఉంది వెదరు. డిన్నర్కి అండ్ ఇంకొకసారి బ్రేక్ తీసుకున్నాం అంతే. చాలా త్వరగా రీచ్ అయ్యాము. కానీ ప్రయాగరాజ్కి 14 కిలోమీటర్స్ దూరంలో వెహికల్ ఆగిపోయాయి. మార్నింగ్ 7:30 నుండి ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్ వరకు కూడా ఒక్క 4 కిలోమీటర్స్ ముందుకు వచ్చాము అంతే. మధ్యలో ఒక షాప్ దగ్గర వెళ్ళి వాష్రూమ్లో ఫ్రెష్ అవ్వడానికి అడిగాము. వాళ్ళు ఒప్పుకున్నారు. చాలా ఆనందం వేసింది. బ్రష్ అండ్ షవర్ చేసాము. అయినా మా వెహికల్ మూవ్ అవ్వలేదు. మేమందరము 7 మెంబర్స్, 5 పెద్దవాళ్ళము, ఇద్దరు పిల్లలు ఉన్నాము. అందరము దిగి చాలా దూరం వాక్ చేసాము. చాలా దూరం వాక్ చేశాక అక్కడ ఆటోస్ కనపడ్డాయి. ఆటోలోకి ఘాట్ దగ్గరికి వెళ్ళాము. అక్కడి నుండి బోటులో తీసుకొని వెళ్ళారు. ఒక్కొక్కరికి 1000 రూపీస్. బోటులో 3 నదులు కలిసి ప్లేస్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. అక్కడ అమృత స్నానం చేశాము. వాటర్ చాలా చాలా చల్లగా ఉన్నాయి. స్నానం అయ్యాక పూజ అన్నీ చేయించుకున్నాము. అప్పటికి నైట్ అయింది. మా వెహికల్ ఇంకా ట్రాఫిక్లోనే స్ట్రక్ అయ్యి ఉంది. మా దగ్గరికి రావడానికి లేదు. మేము బైక్ బుక్ చేసుకొని వేరే ప్లేస్కి వెళ్ళి ఫుడ్ తిని రూమ్ వెతుక్కొని పడుకున్నాము. నెక్స్ట్ డే అఘోరాలు నాగసాధువులు ఉన్న ప్లేస్కి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాము. చెప్పడానికి ఈజీగానే ఉంది, కానీ చాలా చాలా నడిచాము. బట్ రావచ్చు, ఇబ్బందికరంగా ఏం లేదు. మా పిల్లలు అక్కడ హెలికాప్టర్ ఎక్కాలి అన్నారు. అది ఎక్కించాము. ఒక్కొక్కరికి 1300, 7 మినిట్స్ పడుతుంది. అక్కడ కూడా చాలా వెయిటింగ్ ఉంది. హెలికాప్టర్ ఎక్కి వచ్చేలోపు ఈవినింగ్ తర్వాత మళ్ళీ ఒకసారి అమృత స్నానానికి వెళ్ళాము. ఈరోజు భీష్మ ఏకాదశి, సో మంచిది అని మళ్ళీ స్నానం చేసాము. స్నానం తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మా వెహికల్ ఎక్కడో ఉంది. సో వెహికల్ అండ్ డ్రైవర్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాము. సో అక్కడ నుండి నైట్ 8:30కి అయోధ్యకి స్టార్ట్ అయ్యాము. అయోధ్య రీచ్ అయ్యే లోపల ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాక్ అయ్యింది. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి హనుమాన్ అండ్ బాలరాముని దర్శనానికి వెళ్ళాము. మార్నింగ్ 9కి దర్శనానికి వెళ్తే 3 ఓ క్లాక్కి బయటికి వచ్చాము. అయోధ్య తర్వాత సాయంత్రము 6 గంటలకు కాశీ బయలుదేరాము. కాశీ రీచ్ అయ్యేలోపు రాత్రి 11:30 అయింది. రూమ్ తీసుకొని పడుకొని ఫ్రెష్ అప్ అయ్యి తెల్లవారుజామున 3:30కి కాశీ విశ్వనాథుని దర్శనంకి వెళ్తే 11కి దర్శనం అయింది. మిగతా టెంపుల్స్ అన్నీ కాశీలో క్లోజ్ ఉన్నాయి. గంగలో బోట్లో వెళ్ళాము. తర్వాత గంగలో స్నానం చేసి ఈవినింగ్ గంగా ఆరతి చేసుకొని కొద్దిగా షాపింగ్ చేసాము కాశీలో. తర్వాత రిటర్న్ బయలుదేరాము. కానీ మా లక్కు చాలా బాగా, ఎక్కడికి పోయినా ఎంత రష్ ఉన్న దర్శనం బాగైంది, రూమ్స్ దొరికినాయి. ఏ ప్లాన్ మీద లేము, ఓకే వెళ్ళాము ప్రయాగరాజ్, కానీ చాలా చక్కగా అయింది. మీరు వెళ్ళి రావచ్చు. హరహర మహాదేవ.